ఐదవ జయంతి పురస్కరించుకొని ఇవాళ మనం ఎన్జిఒస్ కాలనీ వివేకానంద పార్క్ దగ్గర ఉన్నటువంటి విగ్రహానికి పూలమాలను వేయడం జరుగుతూ ఉంది. అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో మరి యొక్క వివేకానంద కార్యక్రమం జయంతి వేడుకలను ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా వివేకానందుడు చేసినటువంటి బోధనలు కానీ, ఆయన జీవిత చరిత్ర కానీ ప్రస్తుతం ఉన్న యువత, యువకులు ప్రతి ఒక్కరు కూడా చదవాలి. ఆయన యువకులకు ఇచ్చిన సందేశాన్ని అనుసరించి జీవితాన్ని ఒక ఉత్తేజపరంగా, అదేవిధంగా ఇవాళ ఎంతో మంది యువకులు కూడా నిరుత్సాహానికి గురి గురవుతున్నారు. ఉద్యోగులు రాక నిరుద్యోగులు మిగిలిపోతున్న వాళ్ళందరూ కూడా మరి కొంత నిరుత్సాహంతో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ యొక్క అంబేద్కర్ మన వివేకానందుని యొక్క జీవిత పుస్తకాలు కానీ, ఆయన జీవితాన్ని ఆచరించి ఆయన యువకులకు ఏదైతే బోధించారో వాటిని అన్నిటి కూడా మనం చదివి ముందు మార్గంకి వెళ్ళాలి. యువకులంతా కూడా ఉత్తేజంతో ఈ దేశాన్ని ఇంకా మెరుగ్గా అభివృద్ధి పరచడంలో ముందు ఉండాలని చెప్పేసి ఇవాళ అఖిల భారత యువజన సంఘంగా మేమంతా కోరుతా.